Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
బాలీవుడ్ హీరోల సినిమాలకు కలెక్షన్స్ రావాలి అంటే ఖచ్చితంగా పండగ రోజును చూసుకుని రిలీజ్ చేస్తేనే కొత్త రికార్డులు క్రియేట్ చేయగలరు. కానీ మన సౌత్ సినిమాలకు అలాంటిది ఉండదు. మన స్టార్స్ నటించిన సినిమాలు రిలీజ్ అయిన రోజే ఫ్యాన్స్ కి పండగ రోజు, కలెక్షన్లు కూడా ఓ రేంజ్ లో వస్తాయి. కానీ ఇప్పుడు రిలీజ్ అయిన baahubali 2 తెలుగు సినిమా కాదు, ఇండియన్ సినిమా. తొలి రోజు పండగ చూసుకొని రిలీజ్ చేయాల్సిన అవసరం లేకుండా వర్కింగ్ డే ని టార్గెట్ చేసి రిలీజ్ చేసిన బాహుబలి పార్ట్ 2 ఇండియా వైడ్ గా కొత్త చరిత్రను సృష్టించింది. Bollywood mega super star Salman Khan Sultan 36.5 కోట్లు, Aamir Khan ధూమ్ 3 36.7 కోట్ల రికార్డులను హాలిడే లేకుండానే బ్రేక్ చేసిన మన బాహుబలి పార్ట్ 2 40 కోట్లను టచ్ చేసి బాలీవుడ్ లో ఏ సినిమా కూడా ఊహించని కలెక్షన్లను రాబడుతుంది. సౌత్ సినిమాలు బాలీవుడ్ లో 70 ఈ రేంజ్ లో సక్సెస్ అవ్వడం బహుశా హిస్టరీలోనే తొలిసారి అంటున్నారు విశ్లేషకులు. బాహుబలి పార్ట్ 1 అక్కడ 115 కోట్ల నెట్ వసూళ్లను కురిపించగా ఈ సినిమా ఇప్పుడు తొలి వీకెండ్ లోనే ఆ మార్కును క్రాస్ చేయడం ఖాయమంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.